నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి విజయవాడ సిటీలో అండి టాప్ 15 ఓపెన్ ల్యాండ్స్ అయితే చూడబోతున్నామండి. ఇవన్నీ కూడా అండి డైరెక్ట్ ఓనర్ సేల్స్ అండి. చాలా బెస్ట్ ప్రైస్కి వస్తున్నాయండి. 15 properties అండి. మీరు చూడొచ్చు వీడియోలో. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తానండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఓపెన్ ల్యాండ్ అండి. చూడొచ్చు, చాలా మంచి ప్రైస్కి వస్తుందండి. ఈ లొకేషన్ వచ్చేసి రోడ్ అండి, పీవీపీ మాల్ దగ్గర వస్తుంది. విజయవాడ ప్రైమ్ లొకేషన్ అండి. బందర్ రోడ్డు పీవీపీ మాల్ దగ్గర వస్తుంది. 167 స్క్వేర్ యార్డ్స్ ఈస్ట్ ఫేసింగ్తో వస్తుందండి. ఇది మనకి చాలా మంచి రేటుకి వస్తుందండి. డైరెక్ట్ ఓనర్ సేల్స్ అండి ఇది. ఇక్కడ గజం వచ్చేసండి 1,50,000 అండి. ఒక గజం వచ్చేసి 1,50,000 ఉందండి. విజయవాడ ప్రైమ్ లొకేషన్ అండి. పీవీపీ మాల్ దగ్గర వస్తుందండి. 1,50,000 అండి ఒక గజం. అలాగే మన రెండో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి, ఇది మన రెండో ప్రాపర్టీ అండి. ఓపెన్ ల్యాండ్ అండి ఇది కూడా. ఇది లొకేషన్ వచ్చేసి అండి పోరంకి అండి, విజయవాడ పోరంకిలో వస్తుంది. ఇది మొత్తం వచ్చేసి 209 స్క్వేర్ యార్డ్స్ అండి. నార్త్ ఫేసింగ్తో వస్తుంది. 209 స్క్వేర్ యార్డ్స్ నార్త్ ఫేసింగ్ అండి. ఇది నాన్ లేఅవుట్ ఫ్లాట్ అండి. నాన్ లేఅవుట్ అండి ఇది ప్లాట్. దీన్ని కొలతలు వచ్చేసి అండి 33 57 అండి. 33 ఫీట్ రోడ్ ఫేసింగ్ ఉంటుందండి ఈ ల్యాండ్. 33 ఫీట్ రోడ్ ఉంటుందండి ముందర. ఇక్కడ గజం వచ్చేసి అండి ఇది 35,000 అండి. ఒక గజం వచ్చేసి 35,000. చాలా మంచి లొకేషన్లో వస్తుందండి, పోరంకిలో వస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. మన మూడో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి, ఇది మూడో ప్రాపర్టీ అండి. ఇది కూడా చాలా మంచి రేటుకి వస్తుందండి. ఓపెన్ ల్యాండ్ అండి. చూడొచ్చు, లొకేషన్ వచ్చేసి తాడిగడప అండి, డొంక రోడ్లో వస్తుంది. విజయవాడ తాడిగడప డొంక రోడ్ అండి.
ఇక్కడ మొత్తం వచ్చేసండి ఇది 82 స్క్వేర్ యార్డ్స్ ఉందండి, 82 గజాలు. ఇది నార్త్ అండ్ సౌత్ ఫేసింగ్తో వస్తుందండి. నార్త్ అండ్ సౌత్ ఫేసింగ్ అండి. కార్నర్ బీట్ వస్తుంది. ఇళ్ళ మధ్యలో ఉంటుందండి స్థలం కూడా. ఇది కొలతలు వచ్చేసి 16.2 46 వస్తుందండి కొలతలు, చూడొచ్చు. ఇళ్ళ మధ్యలో ఉంటుందండి స్థలం, చాలా మంచిదండి. నాన్ లేఅవుట్ వస్తుంది, నాన్ లేఅవుట్ ప్లాట్ అండి ఇది. 18 ఫీట్ రోడ్ ఫేసింగ్ ఉంటుందండి ఈ స్థలానికి. అది కూడా మనకి ఇళ్ళ మధ్యలో వస్తుందండి. మీరు హౌసెస్ చూడొచ్చు చుట్టుపక్కల. ఇక్కడ దీని ప్రైస్ వచ్చేసి అండి 26 ల్యాక్స్ అండి, 26 లక్షలు, 82 గజాలండి ఇది. మన నాలుగో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చు, మన నాలుగో ప్రాపర్టీ అండి. ఇది కూడా ఇళ్ళ మధ్యలో ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఓపెన్ ల్యాండ్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి యనమల కుదురు అండి, విజయవాడ యనమల కుదురులో వస్తుంది. మొత్తం వచ్చేసి అండి ఇది 132 గజాలు ఉందండి. నార్త్ ఫేసింగ్తో వస్తుంది. అది కూడా ఇళ్ళ మధ్యలో వస్తుందండి. రెసిడెన్షియల్ ఏరియా అండి మొత్తం కూడా చూడొచ్చు. 20 ఫీట్ రోడ్డు ఉంటుందండి ముందర. కొలతలు వచ్చేసండి 28 బై 41 అండి, 28 41 అండి కొలతలు. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తానండి, ఇది కూడా 56 ల్యాక్స్ అండి, 56 లక్షలు ఇది. చూడొచ్చండి. ఇవన్నీ కూడా డైరెక్ట్ ఓనర్ సేల్స్ అండి, ఏం ఫిక్స్డ్ ప్రైజెస్ కాదు. సో కొంచెం నెగోషియేషన్ ఉంటుందండి. మీకు నచ్చిన ప్రాపర్టీని ఉంటే కనుక కాల్ చేయొచ్చండి. మన ఐదో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. ఇక్కడ చూడొచ్చండి, ఇది మన ఐదో ప్రాపర్టీ అండి. ఇది కూడా ఒక ఓపెన్ ల్యాండ్ అండి, గమనించవచ్చు. ఇది లొకేషన్ వచ్చేసి పెనమలూరు అండి, విజయవాడ పెనమలూరులో వస్తుంది. ఇది 213 స్క్వేర్ యార్డ్స్ అండి. ఇక్కడ 213 స్క్వేర్ యార్డ్స్ ఉంది. నార్త్ ఈస్ట్ కార్నర్లో వస్తుందండి ల్యాండ్ అయితే. ఈ కొలతలు వచ్చేసి 32 బై 60 అండి. 40 ఫీట్ రోడ్ అయితే ఉంటుందని మీరు చూడొచ్చు. ఇది లేఅవుట్ ప్లాట్ అండి, లేఅవుట్ ప్లాట్ వస్తుంది. రోడ్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తానండి, గజం వచ్చేసి 27,000 అండి. ఒక గజం వచ్చేసి 27,000 చూడొచ్చు. ఇది లేఅవుట్ ప్లాట్ అండి, చాలా మంచి ప్రైస్కి వస్తుంది. ఆరో ప్రాపర్టీ చూసేద్దామండి, చూడొచ్చు.
ఓపెన్ ల్యాండ్ అండి, చాలా మంచి ప్రైస్కి వస్తుంది. లొకేషన్ వచ్చేసి పోరంకి అండి, vijayawada. 195 గజాలు ఉందండి ఇక్కడ. 195 గజాలు అండి. ఈస్ట్ ఫేస్తో వస్తుంది 195 గజాలు కూడా అండి. ఇది లేఅవుట్ ప్లాట్ అండి. ఇది చాలా మంచి రేటుగా వస్తుందండి. Very near to 80 feet road అండి. 80 అడుగుల రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందండి. ఇది రీజనబుల్ ప్రైస్లోనే వస్తుందండి. గజం వచ్చేసి 25,000. చూడొచ్చు, చాలా మంచి ప్రైస్కి వస్తుందండి. మన ఏడో ప్రాపర్టీ చూసేద్దాం. మన సెవెంత్ ప్రాపర్టీ అండి, ఓపెన్ ల్యాండ్ అండి ఇది కూడా. ఈ లొకేషన్ వచ్చేసి పోరంకి అండి, vijayawada పోరంకిలో వస్తుంది. ఇది నాన్ లేఅవుట్ ప్లాట్ అండి, నాన్ లేఅవుట్ అండి. ఇది 348 గజాలు ఉందండి ఇక్కడైతే. 348 గజాలు అండి. ఈస్ట్ సౌత్ కార్నర్ అండి, ఈస్ట్ అండ్ సౌత్ కార్నర్. కొలతలు వచ్చేసి 55 బై 57 అండి. ఇది 33 ఫీట్ రోడ్ ఉంటుంది ఫ్రంట్ సైడ్, మీరు చూడొచ్చు. 33 ఫీట్ రోడ్ ఉంటుందండి. ఇక్కడ గజం వచ్చేసి అండి 35,000 పడుతుందండి. గజం వచ్చేసి 35,000. ఇవన్నీ కూడా అండి డైరెక్ట్ ఓనర్ సేల్స్ అండి. సో ఏమీ ఫిక్స్డ్ ప్రైజెస్ అయితే కాదు, కొంచెం నెగోషియేషన్ అయితే ఉంటుంది. మీకు నచ్చిన properties ఉంటే వెంటనే కాల్ చేసి ad number and serial number చెప్పొచ్చండి. మన ఎయిత్ ప్రాపర్టీ చూసేద్దామండి. చూడొచ్చండి, ఓపెన్ ల్యాండ్ అండి. ఇది కూడా చాలా బెటర్ ప్రైస్కి వస్తున్నాయండి. లొకేషన్ వచ్చేసి జన చైతన్యం అండి, పోరంకిలో వస్తుంది, vijayawada పోరంకి అండి, vijayawada. మొత్తం వచ్చేసి ఇక్కడ 240 స్క్వేర్ యార్డ్స్ ఉందండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో వస్తుందండి, 240 స్క్వేర్ యార్డ్స్ కూడా అండి. ఇది నాన్ లేఅవుట్ ప్లాట్ అండి. ఇది కొలతలు వచ్చేసి అండి 40 వచ్చేసి 40 బై 54 అండి, చూడొచ్చు. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తానండి, గజం వచ్చేసి 40,000 అండి. గజం వచ్చేసి 40,000 చూడొచ్చండి.
మన 9th property కూడా చూసేద్దామండి. చూడొచ్చు, మన 9th property అండి. ఇది లొకేషన్ వచ్చేసి గంగూర్ అండి, విజయవాడ గంగూరులో వస్తుంది. దానేకుల కాలేజ్ ఉంది కానీ దాని ఆపోజిట్లో వస్తుంది. ఇక్కడ వచ్చేసి మొత్తం 38 సెంట్లు ఉందండి. 38 సెంట్లు అండి ఇది. సౌత్ ఫేస్తో వస్తుంది 38 సెంట్లు. 60 ఫీట్ డొంక రోడ్డు ఉంటుందండి దీనికి, 60 ఫీట్. కొలతలు వచ్చేసి 80 బై 200 అండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తే 6 లక్షలు అండి. ఒక సెంట్ వచ్చేసి 6 లక్షలు. ఒక సెంట్ వచ్చేసి 6 లక్షలు అండి ఇది. చూడొచ్చు. మన 10th property కూడా చూసేద్దాం మేడం. చూడొచ్చండి, మన 10th property అండి ఇది. ఓపెన్ ల్యాండ్ అండి. ఇది కూడా లొకేషన్ వచ్చేసి గంగూర్ అండి, విజయవాడ, సేమ్ అక్కడే వస్తుంది. నాన్ లేఅవుట్ ప్లాట్ అండి ఇది. 500 స్క్వేర్ యార్డ్స్ అండి ఇక్కడ ఉంది. 500 స్క్వేర్ యార్డ్స్ ఉంది. సౌత్ ఫేస్తో వస్తుంది. 30 ఫీట్ రోడ్డు కూడా ఉందండి. 30 ఫీట్ రోడ్డు అండి. ఇక్కడ గజం వచ్చేసి అండి 19,000 అండి. ఒక గజం వచ్చేసి 19,000 అండి. సో చూడొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇవన్నీ డైరెక్ట్ సేల్స్ అండి. సో మన 11th property కూడా చూసేద్దామండి. చూడొచ్చండి, ఇది మన 11th property అండి. ఓపెన్ ల్యాండ్ అండి ఇది కూడా. లొకేషన్ వచ్చేసి వణుకూరు అండి, వణుకూరులో వస్తుంది ఇది. ఇది లేఅవుట్ ప్లాట్ అండి. మొత్తం ఇక్కడ 200 గజాలు ఉందండి. 200 గజాలు ఈస్ట్ ఫేస్తో వస్తుంది. 33 ఫీట్ రోడ్డు కూడా ఉందండి. 200 గజాలు 33 ఫీట్ రోడ్డు ఉందండి. ఇక్కడ గజం వచ్చేసి 10,000 ఉందండి. గజం వచ్చేసి 10,000 అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక మమ్మల్ని సంప్రదించండి. యాడ్ నెంబరు, సీరియల్ నెంబర్ చెప్తే అన్ని వివరాలు చెప్తామండి. మన 12వ ప్రాపర్టీ చూసేద్దామండి. 12th property అండి ఇది. చూడొచ్చు, ఇది ఇళ్ళ మధ్యలో ఉంటుందండి స్థలం కూడా.
చూడొచ్చండి. లొకేషన్ వచ్చేసి పోరంకి అండి, విజయవాడ. ఇది లేఅవుట్ ప్లాట్ అండి, మీరు చూడొచ్చు. హౌసెస్ కూడా ఉన్నాయి. 166 గజాలు ఉందండి ఇక్కడ. వెస్ట్ ఫేసింగ్తో వస్తుంది. 166 గజాలు వెస్ట్ ఫేసింగ్ అండి. 33 ఫీట్ రోడ్డు కూడా ఉందండి. చుట్టూ హౌసెస్ కూడా ఉన్నాయండి. కొలతలు వచ్చేసి 30 బై 50 అండి. ఇదినండి ల్యాండ్ ఇది. ఇక్కడ గజం వచ్చేసండి 38,000 ఉందండి. 38,000 అండి గజం. చూడొచ్చు, ఇళ్ళ మధ్యలోనే ఉంటుంది ల్యాండ్ అయితే కనుక. మన 13వ ప్రాపర్టీ చూసేద్దామండి. చూడొచ్చండి, ఓపెన్ ల్యాండ్ అండి. ఇది కూడా చాలా మంచి ప్రైస్కి వస్తుంది. లొకేషన్ వచ్చేసి యనమల కుదురండి, విజయవాడ. HP gas కూడా ఉంది, దాని దగ్గరలో వస్తుంది. ఇది నాన్ లేఅవుట్ ప్లాట్ అండి, డైరెక్ట్ ఓనర్ సేల్ అండి ఇది. ఇక్కడ 200 గజాలు ఉందండి ల్యాండ్ అయితే. ఈస్ట్ ఫేసింగ్తో వస్తుంది. 18 ఫీట్ రోడ్డు ఉందండి ఫ్రంట్న. 18 ఫీట్ రోడ్డు ఉందండి. చూడొచ్చు, చాలా మంచి ప్రైస్కి వస్తుందండి. ఇక్కడ సెంట్ వచ్చేసండి 9 లక్షలు అండి. ఒక సెంట్ వచ్చేసి 9 లక్షలు. సో చూడొచ్చు, హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ అవుతున్నాయండి. చాలా మంచి రేటుకి వస్తుందండి. మన నెక్స్ట్ ప్రాపర్టీ చూసేద్దామండి. 14th property అండి. చూడొచ్చు, ఓపెన్ ల్యాండ్ అండి. ఇది నిడమానూరు పోరంకి రోడ్డు దగ్గర వస్తుందండి. నిడమానూరు నుంచి పోరంకి వెళ్ళే రోడ్డు దగ్గర వస్తుందండి, విజయవాడ. 320 స్క్వేర్ యార్డ్స్ ఉందండి ఇక్కడ. నాన్ లేఅవుట్ ప్లాట్ అండి ఇది. వెస్ట్ ఫేసింగ్తో వస్తుంది non layout plot. 33 feet road కూడా ఉందండి ముందర. కొలతలు వచ్చేసి 51 బై 56 అండి ఇది. 51 బై 56 కొలతలు. ఇక్కడ గజం వచ్చేసి అండి 18,000 అండి గజం. ఒక గజం వచ్చేసి 18,000. ఇంకా అలాగే మన లాస్ట్ ప్రాపర్టీ చూసేద్దామండి. 15th property అండి. చూడొచ్చు, ఓపెన్ ల్యాండ్ అండి ఇది. ఈ లొకేషన్ వచ్చేసి కానూరు అండి, విజయవాడ కానూరులో వస్తుంది. మంచి ప్లాట్ అండి ఇది. రెసిడెన్షియల్ ఏరియాలో వస్తుంది. 190 గజాలు ఉందండి. నార్త్ ఫేస్తో వస్తుంది.
40 ఫీట్ రోడ్డు కూడా ఉందండి, చూడొచ్చు. కొలతలు వచ్చేసి 30 బై 57 ఉంటుందండి. ఇది 100 ఫీట్ రోడ్డుకి మూడో బిట్ అండి, చూడొచ్చు. 100 ఫీట్ రోడ్డు ఉంది కానీ దానికి మూడో బిట్టేనండి ఇది. ఇక్కడ గజం వచ్చేసి 55,000 అండి. ఒక గజం వచ్చేసి 55,000 అండి, చూడొచ్చు. ఇవన్నీ కూడా అండి డైరెక్ట్ ఓనర్ సేల్స్ అండి. ఈ 15 properties కూడా అండి డైరెక్ట్ ఓనర్ సేల్స్ అండి. సో అన్ని ప్రైజెస్ ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదండి, కొంచెం నెగోషియేషన్ అవుతూ ఉంటుంది. సో మీకు నచ్చిన ప్రాపర్టీ ఏమైనా ఉంటే కనుక యాడ్ నెంబరు అక్కడ సీరియల్ నెంబర్తో పాటు చెప్తేనండి అన్ని వివరాలు ఇంకా మీకు డీటెయిల్గా చెప్తామండి. కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా అలాగే మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.